హాయ్ అండి. కొన్ని కామెంట్లు అయితే మ్యాగీని మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తీసుకెళ్ళండి అని అంటూ ఉంటారు కదా. సో ఈసారి అయితే మా అమ్మోళ్ళ ఊరికి వెళ్తున్నాము. అది ఫుల్ వీడియో ఫ్యామిలీ వ్లాగ్ చేసి కూడా పెట్టున్నాను. అలాగే మేము బయటికి ఊరు వెళ్ళినప్పుడు మ్యాగీని మాతో పాటు తీసుకెళ్తే ఎలాంటి ఫేస్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దురు. మ్యాక్సిమము ఇలాంటివి జరుగుతాయనే మేము తీసుకెళ్ళము. అంటే వేగలేము అనమాట వాటితో. అంటే వేరే డాగులు ఉంటాయి, కొత్త ప్లేసు వాటికి సరిపడదు అండ్ మనం వేరే అకేషన్కి వచ్చాం కదా, అవన్నీ స్పాయిల్ అవుతూ ఉంటాయి. నాకైతే భయం వేసింది మా అక్కోళ్ళ డాగు అలాగే మ్యాగీని చూసి ఏమవుతుందా అని.
బాయ్ నాకు బాయ్ బాయ్ రా, బాయ్ రా రే మాకు.
మంకీ బాయ్ యాడికా నువ్వా? నువ్వా ఎక్కడ ఎలా ఉంటుందో చూద్దాం. ఒకసారి చూసినా కూడా మా ఆయన మళ్ళీ తీసుకెళ్దాం అంటున్నాడు. ఇంకా లాస్ట్ టైము వామిటింగ్ అయితే బాగా అయిందనమాట, భలే ఇబ్బంది పడిపోయాము. ఇంకెప్పుడు తీసుకెళ్ళకూడదు అనుకున్నాం, బట్ అయినా సరే కొద్ది రోజులు అయింది కదా, అందుకని ఇంకా తీసుకెళ్తున్నాం. బాయ్, ఏదో ఇంట్లోనే ఉండు, ఇంటికాడే ఉన్నా ఉంటావా? ఉంటావా? ఏమే చిన్న తల్లి బెల్ట్ వేసుకో. బెల్ట్ అయితే వేసేస్తున్నాం అనమాట, అంటే పట్టుకొని నా తీసుకెళ్ళటానికి. మామూలుగా ఇంటి దగ్గర ఉంటే బెల్ట్ అసలు ఏమో ఎప్పుడో ఒకసారి అనమాట, తమాషాకి అట్లా వేసుకుంటాం అంతేను. ఇంకా ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు చైన్ వేసుకోకుండా బెల్ట్ అయితే వేసేస్తాము. చైన్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది కదా, సో బెల్ట్ అనమాట.
బాయ్.
బయలుదేరుతున్నాము ఇంటికైతే. మాగి ఉంటుందా ఎట్టుంటుందో తెలియట్లేదు, భయం వేస్తుంది కొంచెం తీసుకెళ్ళాలంటే. అంటే అది ఇబ్బంది పడుతుంది, మేము ఇబ్బంది పడతాం కదా, సో అందుకని.
నువ్వు వచ్చేలాగా ఆగిపోయింది గమన. వద్దు వద్దు.
అది చూడండి ఆడుతా ఉంది, అప్పుడే ఆడుతా. మాగి మాగి చూడు, కూర్చో కూర్చో.
కూర్చో. Very good.
Maggi ఇద్దో చూడు. చేతి కాముగుంది చూసుకుంటా ఉంది. అది కూర్చునేస్తే వామిటింగ్ రాదు, అది కూర్చోదు, అదే ప్రాబ్లము. Bye bye.
చూసుకుంటా ఉంది, అందుకని కదా కక్కేది అదే. దానికంతా కొత్తగా ఉంది, చూసుకుంటా ఉంది ప్లేసులు అయితే. మనుషులు కనుక కనిపిస్తే వెనక సీట్ కాడ వెళ్ళి చూస్తా ఉంది, అరవై వచ్చేదానికి చూస్తా ఉంది. అది చూడండి, మా ఆయన మీద అట్లా ఎక్కింది అనమాట. మనుషులు వెళ్తా ఉంటే దానికి కొత్తగా ఉందన్నమాట. తోటల్లో అట్లా పని చేసుకుంటా ఉంటే. నేనైతే హ్యాండిల్ చేయలేము వద్దులే అని చెప్పన్నాను మా ఆయనతో. బట్ మా ఆయన పాప అయితే అసలు ఒప్పుకోలేదన్నమాట. లేదు తీసుకెళ్దాము, అప్పుడెప్పుడో ఒకసారే కదా తీసుకెళ్ళాము, ఇప్పుడు తీసుకెళ్తే ఎట్లా ఉంటుందో తెలుస్తుంది అని చెప్పన్నారు. సరే మొత్తానికైతే ఎక్కింది. వామిటింగ్ అయితే అవుతుంది అనుకున్నాను, బట్ వామిటింగ్ అలా ఏం అవ్వలేదు, బాగానే వచ్చిందనమాట. తర్వాత చూపించిన సినిమా అయితే మా అమ్మ వంట అయితే ఏం చూపించలేదు, కానీ మా అక్క వంటకైతే తీసుకెళ్ళాను. ఆడ ఒక డాగ్ ఉంది కదా, సో ఇంకా అక్కడ జరిగిందనమాట వ్యవహారం మొత్తం. ఇంకా అదేదో హీరోయిన్ లెక్క ఫీల్ అయిపోయి అటు చూస్తుంది ఇటు చూస్తుంది, అస్సలు సీట్లోనే కూర్చోలేదు. ఇంకా అటే ఉండేలాగా మా ఆయన ఒక బ్రేక్ వేస్తే ఇంకా అప్పుడు సీట్లో కూర్చుంటుంది అనమాట. లేకపోతే మా ఆయన ఒక అరుపు అరిస్తే అప్పుడు మాత్రమే సీట్లో కూర్చుంటుంది. ఒరేయ్ ఏంద్రా అబ్బా, ఒరే రే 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 దిగేసింది.
చాలు ఇంకా.
దమ్మగి
పడుకో పడుకో.
ఇక్కడికి ఎందుకు వచ్చారు నువ్వా? మగి వెనక పో, మగి వెనక పో, అయ్ ఎల్లు. ఏంద్రది కార్లు చేరి ఎవరు ఏరే కుక్కలు వచ్చేస్తాయా అందుకని. కానీ కొత్తగా ఉంది, దానికి కొత్తగా ఉంది.
అది వాళ్ళ ట్రాక్టర్ లాగేసింది.
అవి కొత్తగా చూస్తున్నాయి మ్యాగీని.
అది ఆడ ఆడ
వెళ్తా ఉంది అది ఇంట్లోకి. ఆ వీధి కుక్కలు అరసా నేను. లే లే సరే సరే, ఇంక చాలరా, ఇంక చాలరా. మాగి మాగి రా, మాగి తా. మాగి తా. మాగి హల్చల్ చేస్తున్నావా నువ్వు? ఆ? అంతా చెకింగ్ చేస్తున్నావా? ఏదో చూసుకుంటా ఉంది అది.
కొత్తగా అనిపిస్తుందా? రా రా రా, కూర్చో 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 కూర్చో. పడుకో పడుకో పడుకో.
సోఫాలు వదలరు కదా, సోఫాలు వదలదు.
ఇది కానీ మావి చూడాలా? ఎక్కడ అత్తం చూస్తే
ఎతుక్కుంటా ఉంది అది, అంతా పోయి చెక్కింగ్ చేస్తా ఉంది.
హాయ్.
ఏం చేస్తున్నది అక్కడ?
అటు పడిపోతుంది.
ఏం ఒకరింటికి పోతే కొత్తగా ఎతుక్కుంటా ఉంటుంది అనమాట. ఇట్ట
మాడేదో గుమ్మడికాయ ఉందా?
ఉండు తాగినా కార్లో ఉండు.
వద్దు, తాగాను, కార్లు ఎత్తుకోవచ్చా?
మా ఫోన్ చేస్తే ఏమి ఇంకా రాలేదు, ఏడున్నావు అని చెప్పండి.
పాపా మ్యాగీ నీకు కొత్తగా ఉందా? మ్యాగీ తో మ్యాగీ నీకు కొత్తగా ఉందా? నచ్చలా నీకు?
అత్తమ్మ మ్యాగీ వచ్చింది.
నచ్చలా నీకు? మ్యాగీ నచ్చలా? నచ్చలా నీకు? నచ్చలా నన్న? దా ఇది ఎడరా
అది అవపడలేదు నాయన,
ఎక్కు, ఎడరా ఎక్కు, మధ్యలో ఎడరా కూర్చో కూర్చో, ఎడదా ఇదా ఇదా మ్యాగీ ఇద్దరా.
కింద అవపడలా. వాడు మీ మమ్మీ మీ డాడీ అవపడుతున్నావు.
ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అమ్మ, గుర్తుపెట్టుకో.
మ్యాగీ అమ్మమ్మ వాళ్ళు ఇల్లు గుర్తుపెట్టుకో. వచ్చింది స్టార్టింగ్ ఇక్కడికే కదా మ్యాగీ. మ్యాగీ
అది మర్చిపోయినట్టుంది.
హాయ్
మగ్గాడి కొత్త కొత్త అనమాట.
పిలుస్తున్నాడు పోట.
మ్యాగీ దిగుతా కదా
యువతగానా
కానీ
చల్లగా ఉందన్న అందుకని.
ఏం చేసింది?
ఫోటో.
ఇందాక నుంచి మ్యాగీ డాగ్ మీద నిందలు చెప్తున్నాను కానీ మ్యాగీ యాక్చువల్గా మంచిదనమాట. ఇందాక చూసారు కదా, బయట dogs మ్యాగీ మీద అరుస్తూ ఉన్నాయి. మామూలుగా మ్యాగీ ఎక్కువ కూడా అరవదు, కొద్దిసేపే అరస్తుంది అనమాట ఎప్పుడైనా సరే. ఇంకా కరవడం అంటారా, అది అస్సలు కాదు. మా ఇంటికి ఎవరైనా వస్తే అమ్మ కరుస్తుంది పట్టుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, పోయి ఇక్కడ కూడా దాని డ్యూటీ కొనసాగిస్తుంది అనమాట. అవతల కోళ్ళు అయితే ఉన్నాయి, ఇంక వాటిని చూస్తానే ఉంది, ఇంకా అటు ఇటు తిరుగుతానే ఉందన్నమాట. కొత్త కదా, సో ఇంకా ఏమన్నా ఉన్నాయా అని ఎతుకుతా ఉంది.
దిగు దిగు దిగు.
ఉనికిపోతున్నావు కదరా,
ఏయ్ కొడతారు కోళ్ళ మీద పోయినట్రా దిగు.
ఇది చూడండి ఉనికిపోతుంది. మ్యాగీ మన ఇంట్లో కోళ్ళ మీద పోయినట్టు వాటి మీద పోవద్దు.
నిన్న
పండు
మ్యాగీ మన ఇంట్లో కోళ్ళ మీద పోయినట్టు వాటి మీద పోకూడదు.
లేదు, నాకేం పోయినట్టుందా?
ఇంకా రాలా?
కూర్చో.
కరెంట్ వచ్చింది నాయా.
పోదాంపా జూడి ఆగి ఏసి కొట్టి
ఎందుకన్నా అది ఓడి తీసుకుంటుందిగా.
ఏసి కొట్టి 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 గోడకేసి కొట్టి కొట్టి
మా అమ్మ వాళ్ళ ఇంట్లో డాగులు లేవు కాబట్టి అంత ప్రశాంతంగానే ఉందన్నమాట వాతావరణం. మా అమ్మ అయితే డాగ్ నీడే కట్టేసేయండి మీరు వెళ్ళండి అని చెప్పింది. మేము లేకపోతే మ్యాగీ ఇక్కడ ఉండలేదు కదా, ఇంకా మాతో పాటు తీసుకెళ్తున్నాము. అందులోనూ అవ్వ చాలాసార్లు మ్యాగీని అయితే అడిగిందనమాట చూడాలని. సో మా అకౌంట్కి అయితే తీసుకెళ్తా ఉన్నాను. ఒక దోవలో వేరే కుక్కలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంక వాటిని ఇది కొత్తగా వింతగా చూసుకుంటా పోతా ఉంది. అవి ఏమంటాయో దీన్ని వింతగా చూసుకుంటా ఉన్నాయి, కరవడానికి వస్తున్నాయి ఎంచోపు. ఇది చూడండి పెద్ద పులిలాగా పోతుంది, అంతా డూపేను జస్ట్ ఇట్లా ఉంది కానీ అవి మీద కనిస్తే కామ్ అయిపోద్ది అనమాట.
పెట్ట మా మ్యాగీ.
బాయ్
రాకి.
ఇద్దరు గొడవలు వేసుకుంటున్నారు.
అది సైలెంట్ అయిపోయి భయపడుతుంది అది.
వీళ్ళిద్దరు గొడవ వేసుకుంటారంట. పెద్ద పుడింగ్ లాగా వచ్చిన మా దాని
చిన్నగా చూడాలంట.
అవ్వ అసలు లేలే పైకి ఆగలేక.
ముయ్. ఇదో పో. అది భయపడిపోతుంది. ఇది నాకు సీన్ లేదు దీనికి, కానీ అది దీన్ని చూసి అది భయపడుతుంది.
మ్యాగీకి యాక్చువల్గా భయము.
ఆడొక వచ్చింది మా
మళ్ళీ ఇంకోరు వచ్చారు. బా
నోరు మీద
రచ్చ రచ్చ అయిపోతుంది.
ఆపేయ్.
హాయ్ హాయ్, ఇటు రండి, గౌతమ్ పట్టుకోండి. మ్యాగీ మ్యాగీ మ్యాగీ, కూల్ కూల్ కూల్. వచ్చే చుట్టాలందరూ బెదిరిపోతారు, ఎవరు ఉండరు. కుక్కలు చూసి చుట్టాలందరూ జంప్ అయిపోతారు. కుక్కలు అరిచి.
అది అరస్తా ఏం మ్యాగీ అరవలే బ్రో. అది అరస్తానే ఉంది, మ్యాగీ అరవట్లే. మన మ్యాగీ మంచిది అనమాట యాక్చువల్గా. చూడండి అది అరస్తానే ఉంది నాన్ స్టాప్. ఇదైతే అసలు అరవలేదు.
మ్యాగీ
పక్క ఇల్లు ఇంకో ఇల్లు ఉంది కదా, ఆ ఇంటికైతే తీసుకొచ్చాము, ఇప్పుడు అసలు అరవలేదు. తిక్కు తిక్కు ఏంద్రా మ్యాగీయా? మ్యాగీ ఆడుకుంటున్నా.
నేను ఫోన్లో చూసింది.
ఏం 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 చెప్పు.
మామ, ఫోన్లో చూసా నేను, ఫోన్లో చూసా మ్యాగీని.
అదో అరస్తా ఉంది మ్యాగీ. నువ్వు బంగారు తల్లివి, నువ్వు బంగారు తల్లివి, కూర్చో.
భలే అన్నాడు మ్యాగీ. ఫోన్లో మ్యాగీ బాగున్నాడు, ఫోన్లో మ్యాగీ.
ఫోన్లో మ్యాగీ బాగుందా? మ్యాగీ హాయ్ చెప్పినా?
వాడు వాడు ఎప్పుడో మంచోడు.
ఎవరోడా?
వాడొక్కి
మ్యాగోడు వాడు, ఓడు కాదోడు, ఐమియోడు.
మ్యాగీ కూర్చో కూర్చో.
జయదేవ్ జయదేవ్ పాప, ఇది పాప,
జయదేవ్. అది పాప కదా, అది అబ్బాయి. అబ్బాయి కదా, అమ్మాయి.
అబ్బాయి కదా.
అమ్మాయి బంగారు తల్లి, ఇది అమ్మాయి, ఇది అమ్మాయి, ఇది అమ్మాయి. మా అక్కోళ్ళ డాగ్ నేమ్ వచ్చేసి రాఖీ అనమాట. పేరు తగ్గట్టు చిన్న రాక్షసి కాదు అది. మా ఆయనేమో పక్కింట్లో మ్యాగీని కట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా ఆ రాఖీని అయితే చైన్ వేసి కట్టేసి ఉన్నారనమాట, ఇనప చైను. దీని మీద కోపంతో తెంపేసుకొని మ్యాగీ మీదకైతే వచ్చేసింది. వచ్చేసి చిన్న బీభత్సం సృష్టించింది అనమాట. మేమైతే వీడియో తీయలేదు. అసలు వీడియోనే గుర్తురాలేదు. నేను ఏదైనా చేస్తుంటే వీడియో గుర్తొస్తుంది అనమాట, వీడియో తీద్దాము ఇక్కడ అని. బట్ అక్కడ సిచ్యువేషన్ ఎట్లుందంటే మ్యాగీ కానీ అది కానీ ఏదైనా చచ్చిపోద్దా డాగు అనిపించింది. అది ఎంచోపు మ్యాగీ మీద ఖర్చు చేయడానికి వస్తుంది అనమాట. మ్యాగీ జస్ట్ అరుపులేను, అరుపులు అంటే అది కొద్దిగానే అరుస్తుంది కూడా. ఈ రాక్కి మాత్రం ఏమాత్రం తగ్గలేదు, కొరకడానికే వచ్చేసింది. ఇంకెలాగో అలా మా అక్క వాళ్ళ డాగ్ని మీద మీదకైతే తీసుకెళ్ళిపోయింది. ఇంకా నేనేమో మా అమ్మ వంటలో పెట్టాను. ఇలా మ్యాగీని మా అమ్మ వంటలో కట్టేసినాక మ్యాగీ దగ్గర అయితే ఒకరు ఉండేసి ఇంక ఫంక్షన్కి అలా అటెండ్ అయ్యాము. ముగ్గురం ఒకసారి అయితే వెళ్ళలేకపోయాము. ఇలా రిస్క్ అవుద్ది అనమాట బయటికి తీసుకెళ్ళినప్పుడు. ఇప్పుడు చెప్పండి, మ్యాగీని మేము బయటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళమంటారో లేదో. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.